కరీంనగర్ కార్పొరేషన్ కార్యకర్తలు, పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి కృషి వల్ల, అదే రకంగా రాష్ట్ర అధ్యక్షుని రామచంద్రరావు గారి కృషి చాలా ఉన్నది. మరి ఎప్పటికప్పుడు వారి సమాచారం తెలుసుకుంటూ, ఎప్పటికప్పుడు మనం ఎంత సంఖ్యలో గెలుస్తున్నాం, ఏ రకంగా చేయాలని ఎప్పటికప్పుడు మాకు సూచనలు, సలహాలు, మార్గదర్శనం చేసి మమ్మల్ని గెలిపించడంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి రామచంద్రరావు గారిని మరి మేయర్, డిప్యూటీ మేయర్లు ఇద్దరు సన్మానిస్తారు. ఇప్పుడు సునీల్ రావు గారు రాష్ట్ర అధ్యక్షులు. సునీల్ రావు గారు కేంద్ర మంత్రి సంజయ్ కుమార్ గారిని సన్మానిస్తున్నారు. సీనా. అదే రకంగా ఈ విలేకరుల సమావేశంలో రాష్ట్ర కోశాధ్యక్షులు వాసుదేవరావు గారు కూడా పాల్గొన్నారు. రామచంద్రరావు గారు.
సుధాకర్ మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాజకీయ చరిత్రలో సప్పడ సప్పడ కొట్టదు ఎవరు. తెలంగాణ రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా మేయర్గా స్వతహాగా Bharatiya Janata Party తన బలంతో కరీంనగర్లో గెలిచిన సందర్భంగా ముందుగా అక్కడ స్థానిక ఎంపీ మా కేంద్ర మంత్రి సంజయ్ గారిని నేను అభినందిస్తున్నాను. వారితో పాటు మేయర్గా ఎన్నికైనటువంటి శ్రీనివాస్, అదేవిధంగా సునీల్ రావు గారు, వీరిద్దరు కూడా మొట్టమొదటి యొక్క తెలంగాణలో మేయర్గా, డిప్యూటీ మేయర్గా ఈ యొక్క కరీంనగర్ ఎన్నికల ఇన్ఛార్జ్ అయిన మనోహర్ రెడ్డి గారికి, ప్రవీణ్ రావు గారికి, వాసుదేవరావు గారికి, ఈరోజు చేరినటువంటి ఒక ఇండిపెండెంట్ కార్పొరేటర్ అయినటువంటి కొమరయ్య గారు. కొమరయ్య గారు అక్కడ స్కూల్ నడుపుతాడు. మామూలు స్కూల్ కాదు, చాలామంది పిల్లలు అక్కడ చదువుకొని బయటికి వచ్చినటువంటి అది సంస్థ అది. మరి వారితో పాటు కూడా ఈరోజు చాలామంది ఇక్కడ ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ ట్రస్మా సంబంధించిన వాళ్ళు, ఇక వేరే స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. ముఖ్యంగా స్కూల్లో అన్ని అన్నిటికీ బాగా యాక్టివ్గా పనిచేసిన మన మధుసూదన్ రెడ్డి గారు వారు కూడా ఉన్నారు, కోమటిరెడ్డి గోపాలరెడ్డి గారు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఈరోజు తెలంగాణలో Bharatiya Janata Party ఒక ఆదరణ పెరుగుతున్నది అని అంటేనే ఈరోజు కొమరయ్య గారి యొక్క చేరిక అదొక నిదర్శనం. విద్యా ఒక దానాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి, విద్యా వేత్తలను తయారు చేసినటువంటి వ్యక్తి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారంటే మరి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతము, నరేంద్ర మోదీ గారి పనితీరుపై ఈరోజు ప్రభావితమై భారతీయ జనతా పార్టీ చేరుతున్నారు. అనేక మంది మేధావులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు రోజు చాలామంది సైంటిస్టులు, retired vice chancellors, I P S officer phone చేస్తూ ఉన్నారు. తెలంగాణ బీజేపీ వైపు చూస్తున్నది అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈరోజు ప్రభుత్వము, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన గాలికి వదిలేసింది. ముఖ్యమంత్రి గారు బహుశా సెంచురీ కొట్టినట్టే ఉంది ఢిల్లీ పోవటంలో. ఢిల్లీ పోవటంలో ప్రతిసారి ఢిల్లీ పోతారు, అక్కడ చిట్చాట్ పెడతారు, వస్తారు. అక్కడ ఏమవుతుందో ఎవరు తెలియదు, ఇక్కడ ఏమవుతుందో ఎవరు తెలియదు.
ఎందుకంటే వారు ఒక విద్యా శాఖ నుంచి వచ్చారు కాబట్టి చెప్తా ఉన్నాను. ఈరోజు విద్య అనేది తెలంగాణలో ఎక్కడ పోయిందని ఒకసారి మరి ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాలి. మీరు ఎలక్షన్స్ రాగానే రైతు బంధు చేయడం, ఎలక్షన్స్ రాగానే ఇందిరమ్మ ఇల్లు చేయడం ఇది కాదు. ఈరోజు తెలంగాణలో విద్యార్థులకు, పిల్లలకు ఏ రకమైన బోధన దొరుకుతుంది? మీరు చెప్పినటువంటి వెయ్యి కోట్లు విశ్వవిద్యాలయాలకు ఏమైంది? ఈరోజు ఇవాళ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు వచ్చారు, కరీంనగర్ నుంచి వచ్చారు వాళ్ళు కూడా. వారు చెప్పారు దాదాపు అరవై ఆరు మంది చనిపోయారు ఇప్పటివరకు. రెండు సంవత్సరాల నుంచి వాళ్ళకు పెన్షన్స్ రావట్లే, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావట్లే. టూ ఇయర్స్ అరవై ఆరు మందిని మొన్న నలభై మంది చెప్పాను నేను, వాళ్ళు వాళ్ళు నన్ను కరెక్ట్ చేశారు, సార్ నలభై మంది కాదు సార్ అరవై ఆరు మంది చనిపోయారని చెప్పారు. మరి ఎందుకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు మీరు? ఫీ రీఎంబర్స్మెంట్ లేదు, రీఎంబర్స్మెంట్ లేదు. ఇవన్నీ కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలన్నీ కూడా ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. మొత్తం కూడా ఈరోజు తెలంగాణలో విద్యా వ్యవస్థ అంతా కూడా బస్సు పట్టించి చూస్తాను. అప్పుడు ఆయన గురుకులాలు పెట్టాడు, ఇప్పుడు ఏదో యంగ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏదో పెడతా ఉన్నాడు ఈయన, కానీ విద్య మాత్రం లేదు ఎక్కడ. కాబట్టి ఈరోజు నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరు ఎన్ని రాజకీయాలు చేసినా ఏది చేసినా తెలంగాణ పిల్లల భవిష్యత్తుని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. తెలంగాణ భవిష్యత్ తెలంగాణ భవిష్యతే ఈనాటి యొక్క విద్యార్థులు. ఆ విద్యార్థుల ఒక తీర్చిదిద్దేటటువంటి ఒక ఆ ఒక విద్యా సంస్థల అధినేత ఈరోజు మా పార్టీలో జాయిన్ కావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి నేను ఎందుకంటే బండి సంజయ్ గారు ఉన్నారు కాబట్టి వారి యొక్క నగరం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి కరీంనగర్ నగరం. మరి కరీంనగర్ ఈరోజు తెలంగాణ తెలంగాణ కూడా అది గుండెకాయ లాంటిది, ఉద్యమాల గడ్డ. అక్కడి నుంచే మనకు ఈరోజు ఈ యొక్క తెలంగాణ ఒక వాయిస్ని అక్కడ ప్రజలు వినిపించారు. కాబట్టి అటువంటి ఒక తెలంగాణ గడ్డ అయినటువంటి, తెలంగాణ గుండెకాయ అయినటువంటి ఒక కరీంనగర్, ఉద్యమాల గుండెకాయ అయినటువంటి కరీంనగర్ మేయర్ Bharatiya Janata Party కైవసం చేసుకున్నందుకు, డిప్యూటీ మేయర్గా కైవసం చేసుకుని మరొకసారి వారికి అభినందన తెలుపుతూ కొమరయ్య గారిని నేను పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామచంద్రరావు గారి యొక్క సమక్షంలో పార్టీలో చేరుతున్నటువంటి చేరినటువంటి కరీంనగర్లో మొన్న జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి కొమరయ్య గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఒక మంచి ఆలోచనతోని కరీంనగర్ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించారు, అభిమానించారు, ఆశీర్వదించారు. కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీలో చేరాలనే ఒక ఆలోచనతోని వారు ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషం. మొదటి నుంచి కూడా హిందుత్వ భావజాలం, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో ఒక అనుబంధం, మా సంస్థలన్నిటితో కూడా వాళ్ళకు సత్సంబంధాలు ఉండడం, సరే మధ్యలో కొన్ని కొన్ని అవాంతరాలు ఏర్పడ్డాయి. కొంతమంది రాంగ్ డైరెక్షన్ వారు వారికి ఇవ్వడం వల్ల పోయిన వారు వాస్తవాలు గ్రహించి ఈరోజు వారే స్వయంగా భారతీయ జనతా పార్టీ చేరడం చాలా సంతోషం. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా కరీంనగర్ ఇంతవరకు మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టు మేయర్ ఎన్నికతో పాటు కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఈ విజయం సాధించడానికి ముఖ్య కారకులు మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు. వారి యొక్క సహకారం లేకుంటే, వారి యొక్క ఆశీర్వాదం లేకుంటే ఈరోజు కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచేది కాదు. ప్రజల ఆశీర్వాదం ఉంది, ప్రజల మద్దతు ఉంది, ప్రజలు అందరూ ఓట్లేసి గెలిపించారు. కానీ దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి కుట్రలు పన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలని చూస్తున్నటువంటి తరుణంలో వారి చిన్న సూచనలు సలహాలతోని ఇవాళ మేము కూడా మీ వెనకాల భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఉంది, మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి, మేము మీ వెనకాల ఉంటామని చెప్పి వారైతే ప్రోత్సహించారో దాన్ని స్వీకరించి మేము అగ్రెసివ్గా ఆర్పార్ ఏమన్నా కానీ అని చెప్పి ధైర్యంగా మేమందరం కలిసి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం అందరం కలిసి ఒక సమిష్టి నిర్ణయంతో ఈరోజు అగ్రెసివ్గా ముందుకు పోవడంతోనే ఇలా B R S party, Congress party, M I M పార్టీలు తోక ముడిచి పారిపోయిన విషయం వాస్తవం. ఇలా బీఆర్ఎస్ పార్టీ బరిదగించి కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కవడం, రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఇవాళ కుట్రలు కుతంత్రాలతోని బీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కై బీఆర్ఎస్ పార్టీ నాయకులతో మంతనాలు జరిపి బ్లాంక్ చెక్లు ఇచ్చి ఎన్ని కోట్లంటే అన్ని కోట్లు, కియా కార్లు ఆఫర్లు ఇచ్చి మేయర్ వాళ్లకు, డిప్యూటీ మేయర్ వీళ్ళకని చెప్పి ఒప్పందాలు కుదుర్చుకున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం చెంప చెల్లుమనే విధంగా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు స్వతహాగా నిర్ణయించుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం బీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో మన కాంగ్రెస్తో కలిసిపోతున్నాం, ఇది హైకమాండ్ నిర్ణయం, మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటే అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లకు చెప్తున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు దాన్ని తిరస్కరించి మాకు భారతీయ జనతా పార్టీ ముఖ్యము, ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించారు, ప్రజాస్వామ్యంలో అటువంటి పార్టీని మనం ప్రోత్సహించాలి, ప్రజా తీర్పును వ్యతిరేకించే పరిస్థితి లేదు, ప్రజలు తిరగబడతారని చెప్పి వారిని ధిక్కరించి వాళ్ళే స్వచ్ఛందంగా నీతిగా నిజాయితీగా వాళ్ళ మా దగ్గరకు వచ్చి మాకు బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేదు, ఆధినాయకత్వంతో సంబంధం లేదు, మేమే మీకు అవసరం వస్తే అవసరం వస్తే మేము సపోర్ట్ చేస్తామని చెప్పి వారు ముందుకు వచ్చారు. బీఆర్ఎస్ పార్టీ ఏం లేకుండా పోయింది. తెలివిగా ఆ పార్టీ అగ్రనాయకుడు మరి రామచంద్రరావు ఫోన్ చేసి, అన్న మేము బాయ్కాట్ చేస్తున్నాం, మీకు మద్దతు కాదు. బాయ్కాట్ చేయడానికి ఆయన మనుషులే రా దగ్గర వాళ్ళని అందరూ వచ్చిర్రు వచ్చారు రామచంద్రరావుతో మాట్లాడారు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడారు, అయిపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారం ఉందా లేదో ఇప్పుడే తెలుస్తుంది, వారికి ఇచ్చుకొని చూసుకోవాలి అప్పుడప్పుడు. మీటింగ్ అయ్యే వరకు కూడా మాకు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ ఇస్తుంది, వాళ్ళు అదే భ్రమలో ఉన్నారు. వాళ్ళు మాకు బీఆర్ఎస్ పార్టీ పక్కా సపోర్ట్ చేస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పుకొని తిరుగుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళ మద్దతు వాళ్ళ మద్దతు లేకుండా కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ స్వతహాగా ఇలా మేయర్, డిప్యూటీ మేయర్ యొక్క పదవులను ఇలా చేజిక్కించిన విషయం వాస్తవమే. కాబట్టి ఈ సందర్భంగా మాకు అన్ని విధాలా ఆదుకున్నటువంటి, మాకు ప్రోత్సహించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర గారికి కరీంనగర్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరఫున మా అందరి తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితోని నెక్స్ట్ జరిగేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో డెబ్బై లక్షల జనాభా ఉంటే దాదాపు ముప్పై లక్షల మంది ముస్లిమ్సే. ఇలా ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ప్రజల కళ్ళలో ఆనందం చూడాలనుకుంటాడు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓవైసీ కళ్ళలో ఆనందం చూడడానికి ఇవాళ సొంత వాళ్ళ తాతలాస్తి రాసిచ్చినట్టు ఇలా ఎంఐఎం పార్టీకి రాసిచ్చేటువంటి రాసిచ్చినటువంటి పరిస్థితిని ఇలా భాగ్యనగర్ ప్రజలు ఎవ్వరు కూడా హర్షిస్తలేరు, చాలా ఆగ్రహంతో ఉన్నారు. ప్రజాభిప్రాయం లేదు, అఖిలపక్ష సమావేశం లేదు, స్థానిక ఎంపీ ఎమ్మెల్యేల యొక్క అభిప్రాయం లేదు. ఏ పక్క ఏకపక్ష ఏకపక్ష నిర్ణయంతో దారు స్థలం నుంచి వచ్చిన ఆదేశాలను పాటించి ఇవాళ మూడు ముక్కలు చేయడం అవుతుందో దీనంత సిగ్గులేని వ్యవహారం ఇంకోటి ఉండదు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంఐఎం పార్టీ సపోర్ట్తోని, బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్తోని ఇవాళ వీళ్ళు ముగ్గురు ఒకటై భారతీయ జనతా పార్టీని అడ్డుకునే ప్రయత్నం చేసారు. వాళ్ళు దానికి కరీంనగరే నిలువెత్తు నిదర్శనం. కానీ ఈ మూడు ముక్కలు ఎందుకు చేసిండో ఇప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా చెప్తలేడు. ఎవరి కోసం చేసిండో స్పష్టమైంది అది. కాబట్టి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అనుకూలమైన వాతావరణం ఉంది. పోయినసారి మేము పొరపాటు చేసినాం, ఈసారి ఎట్టి బస్సులో రామచంద్ర వారి నేతృత్వంలో జరిగే ఎన్నికల్లో తప్పకుండా ఈ భాగ్యనగర్ గడ్డ మీద జిహెచ్ఎంసీ మీద కాషాయ జెండా ఎగరేస్తామని చెప్పి ఒక లక్ష్యంతో, ఒక ఆలోచనతో భాగ్యనగర్ ప్రజలందరూ ఓటు బ్యాంక్ మారారు. కాబట్టి దానికి భయపడే ఓట్లను చీల్చడానికి, హిందూ సమాజాన్ని చీల్చడానికి ఈరోజు ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ ఈ విధంగా కుట్రలు పడిందో ఇలా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఇలా కోటిన్నర జనాభా ఉంది ముంబై, నలభై వేల కోట్ల బడ్జెట్, దాన్ని విభజించలే. రెండు కోట్ల జనాభా ఉంది ఢిల్లీ, పదహారు వేల కోట్ల బడ్జెట్, దాన్ని చీల్చలే, విభజించలే. ఇలా చెన్నైకి సంబంధించి కూడా ఎనభై లక్షల జనాభా ఉంది, పదివేల కోట్ల బడ్జెట్ ఉన్నది, దాన్ని చీల్చలే, విభజించలే. ఇలా టూ థౌజండ్ ట్వెల్వ్లో షీలా దీక్షిత్ ఉన్నప్పుడు ఢిల్లీని మూడు భాగాలుగా, మూడు కార్పొరేట్ చీల్స్తూ విభజిస్తే రెండు వేల ఇరవై రెండులో తిరిగి భారతీయ జనతా పార్టీ అన్ని విలీనం చేసింది. ఇక్కడ కోటి మందికి దాదాపు సేవ చేస్తూ ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి భాగ్యనగరాన్ని చీల్చడానికి కారణం ఏందో రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. ఇలా ఇప్పుడు చూసిన మొద్దు శ్రీను ఏదైతే భావకళలో ఆనందం చూడడానికి చేసినట్టు ఇప్పుడు అందరు భాగ్యనగర్ ప్రజలు కూడా అందరు కూడా రేవంత్ రెడ్డి ముఖంలో మొద్దు శ్రీను చూసుకుంటున్నారు. ఇంత నిస్సిగ్గుగా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక వర్గాన్ని కొమ్మువేయడం, ఒక పార్టీ చేతిలో కీలుబొమ్మగా మారి అధికారాన్ని ఏ విధంగా చేజిక్కించుకోవాలి, అధికారాన్ని ఏ విధంగా కాపాడాలని చెప్పి అలా ఆలోచించేటువంటి పరిస్థితిలో ఉందంటే ఇలా ప్రజాస్వామ్యం ఏ విధంగా నిలబడుతుందో ఒక్కసారి భాగ్యనగర్ ప్రజలు ఆలోచించాలి. అడుగుతారు, పక్కా అడుగుతారు. నేను చెప్తున్నా ఈ సందర్భంగా చెప్తున్నా, మేము ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇవాళ భాగ్యనగర్లో రామచంద్ర గారి నేతృత్వంలో గల్లీ గల్లీ తిరిగి గల్లీ గల్లీ తిరిగి ఇలా ప్రజల్లో కూడా చైతన్యం కలిగిస్తాం. చెప్పాలి కాంగ్రెస్ పార్టీ ఇలా భాగ్యనగర్ ప్రజలు ప్రశ్నించాలి, రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమంది మహిళలకు ఇచ్చినవి ఇవాళ భాగ్యనగర్లో, నాలుగు వేల రూపాయలు ఎంతమంది తాతమ్మలకి ఇచ్చినావు, అమ్మమ్మలకి ఇచ్చినవి ఇవాళ.
ఎంతమందికి తులం బంగారం ఇచ్చినావు? ఎంతమందికి స్కూటీలు ఇచ్చినావు? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు? రెండు సంవత్సరాల్లో కనీసం భాగ్యనగర్లో ఈ జిహెచ్ఎంసీ పరిధిలో కానీ చుట్టుపక్కల గ్రా జిల్లాలో ఒక్క తట్ట మొరం పోసిన దాఖలాలు లేవు, తట్ట మొరం పోసిన దాఖలాలు లేవు. ఇవాళ తెలంగాణకు రాజధాని తెలంగాణ రైజింగ్ అని చెప్పి గ్లోబల్ సమ్మిట్ పెట్టినావు నువ్వు. ఐదు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. ఎక్కడున్నాయి అవి? ఇవి ఐదు లక్షల డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు ఎక్కడున్నాయి? ఒక్క యూనిట్ అన్న ప్రారంభించినావా? ఒక్కరికైనా ఉద్యోగం ఇచ్చినావా? కనీసం దాని ద్వారా అందాల పోట్లు ఖర్చు పెట్టే పైసలు కూడా రాలే. దావోస్ రెండు సార్లు పోతివి, రెండు లక్షల పద్దెనిమిది వేల కోట్లు వాళ్ళ పెట్రోల్ వచ్చినట్టు ఏడమైనాయి అవన్నీ? ఏమి ఇవన్నీ? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు? ఎన్ని పెట్రోల్ వచ్చినావు? ఎన్ని యూనిట్లు ప్రారంభించినావు? ఇవాళ ఢిల్లీ పోయి ఢిల్లీకి మూటల పైపి ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో సంపాదించిన పెట్టుబడులన్నీ కూడా ఇలా ఏసీసీ భవన్లో పెట్టి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని పెంచి పోషించడానికి తెలంగాణ రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెట్టుబడిగా పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీ. టీపీసీసీ కాదు అది, T four C. T four C Telangana corruption collection commission Congress. Telangana collection corruption commission Congress, T four C. ఇలా అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అందరం కలిసి ఇలా కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచం. ఎట్టి పరిస్థితుల్లో రామచంద్ర గారి నేతృత్వంలో ఆల్రెడీ వారు ఇవాళ కూర్చున్నారు, వారు ప్లాన్ చేసారు. వారిచ్చే ప్లాన్ను అందరం కలిసి దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తాం. ఈ భాగ్యనగర్లో ఏం చేసినా నువ్వు మూడు ముక్కలు చేస్తావా, నాలుగు ముక్కలు చేస్తావా, నీ కాంగ్రెస్ పార్టీని ఎటు కాకుండా మూసీ నదిలో ఆ ట్యాంక్ బండ్లో ఇలా భాగ్యనగర్ ప్రజలు పడేయడం ఖాయం. నీకు దిమ్మ తిరిగే విధంగా ఇవాళ భాగ్యనగర్ ప్రజలు సమాధానం చెప్పబోతున్నారు. నేను భాగ్యనగర్ ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే ప్రశ్నించండి, ఏం చేసారు భాగ్యనగరానికి? వాళ్ళు చేసేది కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడం తప్ప కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను దారి మళ్లించి కేంద్రం చేస్తున్న అభివృద్ధి విషయంలో వాళ్ళ ఫోటోలు పెట్టుకొని కేంద్రం ఏం చేయలేదని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేయడం తప్ప కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు ఏం చేసిందో మీ ఇంటి ముందరకు వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నించండి.
ఇప్పుడు ప్రశ్నించకుంటే ఇలా భాగ్యనగర్ ప్రజల భవిష్యత్తు అంధకారం అవుతుంది, మన బతుకులు సర్వనాశనం అవుతాయి. కాంగ్రెస్ పార్టీ ఇవాళ మోసపూరితమైన పార్టీ, మన బతుకులు నాశనం చేయడానికి, అక్రమంగా డబ్బులు సంపాదించుకోవడానికి, ఢిల్లీకి మూటలు అప్పచెప్పడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉంది తప్ప ఇలా భాగ్యనగర్ బాగు చేయడానికి మాత్రం కాదన్న విషయాన్ని ఇలా భాగ్యనగర్ ప్రజలు గుర్తించాలి. అడగండి, పక్కా అడగండి, ప్రతి ఇంటికి వచ్చే కాంగ్రెస్ పార్టీ అడగండి. టీఆర్ఎస్ పార్టీ పదకొండు సంవత్సరాలు ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు ఇచ్చిన హామీలు గ్యారంటీ ఏడవైనాయి. ఇంత రామచంద్రరావు చెప్పాడు గారు రిటైర్మెంట్ అనేటువంటి అరవై అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు హైదరాబాద్కి వచ్చి మా మేం దాచుకున్న పైసలు మాకేం సార్, మాకు అప్పులు లేదు సార్, మా కొడుకు బిడ్డల పెళ్లి చేయాలి, వ్యాపారాలు చేసుకోవాలి, అప్పులు కట్టాలి, ఇల్లు కట్టుకోవాలని చెప్పి దండం పెట్టి కాలు మొక్కి అడగడానికి హైదరాబాద్కి వస్తే వాళ్ళను లాఠీచార్జ్ చేసి వాళ్ళని గురవర గుంజుకపోయి వ్యాన్లు ఎక్కించి అరెస్ట్ చేయడానికి సిగ్గులేదు అనడుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. డిఏలు ఇస్తలేవు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేవు, ఆరోగ్యశ్రీ అటు విక్కింది, వాళ్ళకి హాల్ టికెట్లు ఇస్తలేరు, వాళ్ళకు స్కూల్లో అమ్ముతామంటే వాళ్ళకి పైసలు, శాలరీస్ ఇచ్చే పరిస్థితి లేదు, ఇల్లు కిరా కట్టే పరిస్థితి లేదు, లోన్లను చెల్లించే పరిస్థితి లేదు. ఇన్ని సమస్యలు ఉంటే ఢిల్లీ పోయట సన్మానం చేసుకున్నాడు ఢిల్లీ పోయి. మరి రాహుల్ గాంధీ అడగాలి కదా, మరి బీసీ డిక్లరేషన్ ఏమైంది, ఎస్సీ డిక్లరేషన్ ఏమైంది, మీరు ఇస్తా ఇస్తాను ఉద్యోగాలు ఏమైనాయి, ఆరు గ్యారెంటీలు ఏమైనాయి, గాడిది గుడ్డు చూపెట్టారు కదా, ఇవాళ ఏ గుడ్డు ఏ ముఖం చూపెట్టుకొని ప్రజలు ఓట్లాడుతారు? ఇవాళ కేవలం కరప్షన్. మేము చెప్తున్నాం ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఇదే రామచంద్ర గారి నేతృత్వంలో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మీ బండారం అంతా చిట్టా మా దగ్గర ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చిట్టా ఉంది, ఇంకా తీస్తున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు పడుతున్న అవినీతి అవినీతి సంబంధించి అన్ని ఆధారాలు సేకరించినాం, ఇంకా సేకరిస్తున్నాం, పక్కా సేకరిస్తున్నాం. వీళ్లకు కొంతమంది ఐఏఎస్ అధికారులు వీళ్ళ చెంచాగిరి చేస్తూ మధ్యవర్తిత్వం వహిస్తూ వాళ్ళు సంపాదించుకుంటూ వీళ్లకు ఆదాయ వనరులు సేకరి కూర్చిపెడుతూ ఏ విధంగా అక్రమాలు పడిపోతుందో వాళ్ళ రిపోర్ట్ కూడా ఉంది, వాళ్ళ రిపోర్ట్ కూడా మన దగ్గర ఉంది. పక్కా ఒక్కొక్క మంత్రికి వ్యతిరేకంగా పక్కా ఆందోళన చేపడతాం మేము. వాళ్ళ నియోజకవర్గాలు తిరగకుండా చేస్తాం, వాళ్ళ ఇండ్లను ముట్టడిస్తాం, వాళ్ళ కార్యాలయాలను ముట్టడిస్తాం, వాళ్ళ అవినీతి బండారం అంతా కూడా సమయం చూస్తున్నాం. వారి యొక్క ఆలోచన మేరకు, రామచంద్ర గారి ఆలోచన మేరకు తప్పకుండా చిట్టా వాళ్ళ ఇంటి ముందుకు వచ్చే వాళ్ళ చిట్టా బయట పెడతాం. అన్నీ ఉన్నాయి. మీరు ఎవరో దగ్గర కమిషన్ తీసుకున్నారు. చాలా మంది మంత్రుల విషయంలో వచ్చి మాకు చూపడిన ఆడియో రికార్డులు కూడా ఉన్నాయి మా దగ్గర.
ఐఏఎస్ అధికారులు చెప్తున్నాం, గుర్తుంచుకోండి, రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ పూర్తి నెరవేరే వరకు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండదు. అటువంటి అద్భుత భారతదేశాన్ని ఇలా దేశ ప్రజలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ చూపట్టబోతున్నది. ఈ ప్రభుత్వం శాశ్వత శాశ్వతం కాదు, కానీ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం శాశ్వతం. రాసి పెట్టుకోండి, దీన్ని గుర్తుంచుకోండి. మంత్రులకు మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇదే విధంగా మంత్రి పదవులు అడ్డు పెట్టుకొని బరి తెగించి భారతీయ జనతా పార్టీని అడ్డుకునే ప్రయత్నం చేస్తే, మీరు అక్రమంగా సంపాదించిన పైసలను పెట్టుబడులకు పెట్టి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే మీ బండారం అంతా పక్క బయట, మాకు ఏం పర్లేదు. మొన్న మున్సిపల్ ఎన్నికల్లో మా కార్యకర్తలను, మా నాయకులను ఏ విధంగా ఇబ్బంది పెట్టినో, చాలా మున్సిపాలిటీస్లో ఇవాళ రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినో, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీ మెడల్ వంచం, మీ అహంకారాన్ని తీస్తాం, మీ అక్రమంగా అక్రమాలను కూడా అన్ని బయట పెడతాం, పక్క తస్మాత్ జాగ్రత్త అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, ఇలా భాగ్యనగర్ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. దొంగ వేషాలు వేసి దొంగ మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ భాగ్యనగర్ అభివృద్ధి చెందాలంటే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే శరణ్యం. మీరిచ్చే తీర్పు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించబోతున్నది. కాబట్టి ఈ సందర్భంగా భాగ్యనగర్ ప్రజలకు అప్పీల్ చేస్తూ, వరంగల్ కార్పొరేషన్ కానీ, జిహెచ్ఎంసీ ఈ మూడు మూడు కార్పొరేషన్లు కానీ, ఖమ్మం కార్పొరేషన్ కానీ, సిద్దిపేట కానీ ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఇలా భారతీయ జనతా పార్టీ విజయం తథ్యం. ఇవాళ అనేక ప్రాంతాల్లో చర్చ జరుగుతున్నది, మనం తప్పు చేసినాం, భారతీయ జనతా పార్టీకి ఓటేక తప్పు చేసినాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇవ్వలే, గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇవ్వలే, మున్సిపాలిటీకి ఒక్క పైసా ఇవ్వలే, కార్పొరేషన్కి ఒక్క పైసా ఇవ్వాలని చెప్పి ప్రజలు ఆవేదన చెందుతూ ఇలా భారతీయ జనతా పార్టీకి పై అధికారం అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ దిశగా మేము అందరం పనిచేస్తాం.
ధన్యవాదాలు.